నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఏజెన్సీలో రోడ్ల నిర్మాణానికి అటవీ శాఖ నిబంధనలు తక్షణమే తొలగించాలని స్థానిక ప్రజాప్రతినిధులు డిమాండ్. మన్యంలో రోడ్ల నిర్మాణానికి చట్టాలు, నిబంధనల పేరుతో కేవలం అటవీ శాఖే, ఆ అధికారులే ప్రధాన కారణమని మండల సర్పంచ్లు, ఎంపీటీసీలు ధ్వజమెత్తారు. స్వతంత్రం వచ్చి 78 ఏళ్లు దాటుతున్న నేటికీ కోట్ల రూపాయలు నిధులు మంజూరు అవుతున్నా కేవలం అటవీ శాఖ అనుమతుల్లేకనే నిలిచిపోవటం పట్ల వారంతా ఆ శాఖ అధికారులుపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే అటవీ శాఖ నిబంధనలను సవరించి ఏజెన్సీలో ఆ కారణంగా నిలిచిన రోడ్ల నిర్మాణానికి యుద్ధ ప్రతిపదికన నిర్ణయం చేయకపోతే జిల్లా వ్యాప్తంగా స్థానిక ప్రజాప్రతినిధులంతా ఆందోళనలు చేపడతామని డిమాండ్ చేశారు. కొయ్యూరు మండల అధ్యక్షులు బడుగు రమేష్ బాబు అధ్యక్షతన మంగళవారం జరిపిన సమావేశంలో ఏజెన్సీలో దశాబ్దాలుగా పలు అభివృద్ధి పనులతో పాటు విద్య, వైద్యం, రోడ్లు లేని కారణంగానే అభివృద్ధికి చేపట్టిన సమీక్షా సమావేశంలో అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు మధ్య వాడివేడిగా సాగిన ఈ సర్వసభ్య సమావేశం వివిధ శాఖల అధికారులతో సర్పంచ్లు, ఎంపీటీసీల ప్రశ్నోత్తరాలతో నిర్వహించారు. ప్రధానంగా ఎన్నో మండల సర్వసభ్య సమావేశాల్లో అనివార్య పరిస్థితుల్లో తప్ప అన్ని సమావేశాలకు అన్ని శాఖల అధికారులు హాజరై సర్పంచ్ల ప్రశ్నలకు సమాధానం తెలిపిన పరిస్థితులున్నాయని, కేవలం అటవీ శాఖ అధికారులు ఎట్ సమావేశానికి హాజరు కాకపోవటం పట్ల సభ అంతా తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. అనంతరం చిడిపాలెం, మట్టం భీమవరం, భూదరాళ్ల వంటి అత్యంత మారుమూల గ్రామాల్లో ప్రజల కనీస అవసరాలను తీర్చేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వేల, వందల కోట్ల రూపాయలు నిధులను రోడ్ల నిర్మాణానికి మంజూరు చేస్తున్నా కేవలం అటవీ శాఖ ఒక్కటే, అధికారులే నిబంధనలు, చట్టాలు పేరుతో ఏళ్ల తరబడి అడ్డంకి కావటంతో నిధులుండి రోడ్డేసుకోలేని దుస్థితి నేడు గిరిజనులు, ఆదివాసులు నానా అవస్థలు పడుతున్నట్టు ఎంపీపీ బడుగు రమేష్ బాబు మండిపడ్డారు. ఈ సభలో ఎంపీపీ ప్రతిపాదించిన రోడ్ల నిర్మాణంకు ప్రధాన అడ్డంకి అవుతూ దశాబ్దాలుగా మోచుకోలేని ఆదివాసీల రోడ్ల కోసం మండల, జిల్లా వ్యాప్తంగా స్థానిక ప్రజాప్రతినిధులంతా మూకుమ్మడిగా అధికారులు పై ఒత్తిడి తెచ్చేందుకు తీర్మానించారు.
అవసరమైతే ఉద్యమ బాట పట్టేందుకు నిర్ణయం తీసుకోనున్నట్టు ప్రకటించారు. తక్షణమే ఏజెన్సీ ప్రాంతంలో స్వతంత్రం రాకముందు నుంచే లేని రోడ్లకు స్వయముగా కేంద్ర, రాష్ట్రాలు నిధులు మంజూరు చేస్తే కేవలం అటవీ శాఖ అనుమతుల్లేక అర్ధంతంగా నిలిచిన రోడ్లతో పాటు నూతన రోడ్ల నిర్మాణానికి తక్షణమే నిబంధనలు సవరించి అనుమతులివ్వాలని, లేని పక్షంలో అధికారులు అటవీ పై ప్రక్షంగా పరోక్షంగా పోరాడేందుకు వెనుకాడేది లేదని ఈ మండల సమావేశంలో స్థానిక ప్రజాప్రతినిధులు డిమాండ్ చేశారు.
మీకు తెలుసా అండి, 12 కిలోమీటర్లు. మీరు ఒకసారి ఆ లోపలికి వెళ్ళి చూడండి ఎలాంటి రోడ్డు వేస్తున్నారు.
ఈ జేఈ గారిని కూడా అయితే చూద్దాం. జేఈ ఫస్ట్ టైం చూడటం.
కాబట్టి ఈ రకమైనటువంటి విధి విధానాలతో ముందుకు వెళ్దామని అనుకుంటే కనుక ప్రతిసారి మీకు కష్టం వచ్చినప్పుడే కాపాడాల్సి వస్తుంది తప్ప ఎవరు మా గురించి ఆలోచించాల్సినటువంటి పరిస్థితి లేదు. మీరు కూర్చోండి మేడం. ఏపీఓ గారు, మీరు ఈరోజు మీటింగ్ పెట్టడం ఏంటి?
ఈ మీటింగ్ ఒక టీం వస్తుంది సార్.
ఏ వర్క్ గిర్కు పక్కన పెట్టండి, ఈ రోజు మీటింగ్ పెడతారా? మండల సమావేశం మేము ఏర్పాటు చేస్తే మీరే వాళ్ళందరూ కూర్చోబెట్టి అక్కడ మీటింగ్ పెడతారా?
ఖాళీ ఖాళీ సంబంధం లేదు సార్. అదే
అంటే సంబంధం లేదంటే మీరు రారా?
ఖచ్చితంగా ఇంపార్టెంట్ మాకు ఏరియా
ఇంపార్టెంట్ ఏంటి అసలు? మీకు చెప్పారా? మీకేం చెప్పారా? మరి ఎవరికి చెప్పకుండా మీరు కింద మీటింగ్ పెట్టుకోవడం ఏంటి? నాకు తెలియక అడుగుతాను.
మా టీఏలు మేము
మీరు ఎవరండి అసలు మళ్ళీ టీఎల్ అంటారు? మీరు మీటింగ్ సర్వసభ్య సమావేశం ఇప్పటికే రావట్లేదు అధికారులు అంటున్నాం మేము. మీరు వచ్చిన వాళ్ళు మీరు కూర్చొని మీరు ఒక మీటింగ్ పెట్టుకొని ఇక్కడ ఒక సర్వసభ్య సమావేశం దీని గురించి మీకు ఐడియా ముందు గతంలో చేశారా? వెళ్ళారా మీటింగ్లకి? అక్కడ వెళ్ళలేదా?
వెళ్ళాం సార్, వెళ్ళాం సార్.
ఏంటి ఈరోజు సమావేశానికి ఏంటి అసలు దేనికి? మీ గురించి ఎవరు చెప్తారు సమాధానం? మీ ఊళ్ళో ఎవరైనా వచ్చారు ఇక్కడికి?
లేదు సార్, మేమే
ఆ ఉన్న వాళ్ళు కూడా అక్కడ ఆఫ్ చేసుకున్నారు. మరి మీకు ఏపీఓ గారు అని చెప్పారు. ఇప్పుడు మీరు వచ్చి సమాధానం ఎవరు చెప్తారు ఇక్కడ? మీకు ఏం సమస్యలు లేవా? లేకపోతే మీ గురించి ఏమి లేవని అనుకుంటున్నారా?
ఉన్నా సార్.
మీ గురించి ఎన్ఆర్జిఎస్లో మనకేం సమస్యలు లేవా? సమాధానం పిలవండి అయితే పీడీ గారికి చేస్తాను నేను.
లేదు, మేమే చేస్తాం.
వచ్చిన దానికి కరెక్ట్గా ఒక సమాధానం చెప్పలేరు. మీకున్నటువంటి విఆర్పీలతో నీతో సరిగా పని చేయించలేరు. మీకున్నటువంటి ఇక్కడ మా తలమార్గం ఇన్ని సమస్యలు నెత్తి మీద పెట్టి మీరు ఊరికి అక్కడ పెట్టుకుని మీటింగ్లు పెట్టండి. అదేం పద్ధతి అది? పోనీ మీ వైపు సమస్యలు లేవు అని అనుకుంటే మీరు రావద్దు. చాలా మంది ఎగేసేసారు కదా, మీరు కూడా ఉండి మీరు పక్క నుండి ఫోన్ చేస్తేనే రావటం ఏంటి నాకు విచిత్రంగా ఉంది.
అదే టీం వస్తారు సార్, దానికోసం కొద్దిగా మాట్లాడితే నాకు ఫోన్ వస్తుంది.
అంటే మేమేం చేస్తున్నాము?
లేదు సార్,
కాదు కాదు, టీం వస్తుంది సరే. నిన్న వచ్చారా మీరు ఆఫీస్కి?
నేను వచ్చాను సార్, వచ్చాను సార్.
ఏ అంతసేపు ఆలోచిస్తున్నారు?
అంగా ఉంటే అందరం కలిసి మెలిసి చేసేటువంటి విధానం ఉంది. మీరు ఒకదానికొకటి రెచ్చగొట్టేటువంటి పనులు మరొకటి మీకు చెప్పాను. ఏవైతే మేట్లు చేస్తున్నారో ఇప్పుడు దాకున్నటువంటి విధానాన్ని పక్కన పెట్టి కొత్తగా మేట్లన్నీ మరొకటి మరొకటి ఆడట్లో ఆరుతోపుల దగ్గర నుంచి ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఊరికి మార్చుకొని పోయారు కదా. ఎవరినైనా సరే కొత్తగా వేసారా? వేసారా?
కొత్తగా కొన్ని తీర్మానాలు వచ్చింది కాబట్టి వేసింది.
ఏం చేశారు? తీర్మానాలు ఎక్కడ వచ్చి ఎవరు పెట్టారు? తీర్మానం ఎవరు పెట్టాలా?
గ్రూప్లోని జనాలే పెట్టుకుంటారు సార్. పెట్టుకున్న దాని ప్రకారం వచ్చింది సార్ కొన్ని లిస్ట్.
ఎన్ని పెట్టారు మీరు? ఎన్నిసార్లు మాకు అంటే ఇది ఒక ఉద్యోగం అయిపోయింది. రోజు పిలుచుకొని చిన్నపిల్లలకి మీరు ఎంఈఓ లేకపోతే టీచర్స్ ఒకసారి చెప్తే రెండోసారి చెప్పించుకోకూడదు. 17వ తారీఖు నుంచి ఎలా ఎలా చేస్తుంది దాని గురించి చెప్పండి. మా సమస్యలు తీర్చకుండా మీరు ఏ ఉద్యోగం ఇక్కడ నాకు తెలియక అడుగుతాను. అంటే కలెక్టర్ ఇచ్చినటువంటి వాటిని కూడా తృణీకరించేసి మరి మీరు ఇక్కడ ఏమి ఎలగబెడుతున్నారో నాకైతే తెలియదు. ఉండొచ్చు, మీరు బాగా చేయండి, కొత్త బిచ్చగాళ్ళు కొత్త ఎలగాలి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఉండేటువంటి పరిస్థితులు పెద్ద అవగాహన లేకపోవచ్చు, కానీ అది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఏజెన్సీలో ఇప్పుడు దాకా లేనటువంటి రోడ్లు ఏవో కొన్ని వేస్తూ ఉంటే మీరు కావాలని అడ్డు తగలడం, అభివృద్ధి పనులకు కావాలనేసి మీరు అడ్డు తగులుతున్నారు. అక్కడ అనుమతులు ఇవి అవి కాదు, అనుమతులు కలెక్టర్ గారి కన్నా మీకు బాగా తెలుసు. ఏంటి కలెక్టర్ గారు సుమిత్ కుమార్ గారు ఉండేటప్పుడు అక్కడ ఉండేటువంటి రోడ్డుకు సంబంధించినటువంటి వాటికి ఇచ్చారు. మీరు ఎలా అడ్డు పెడతారు అసలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్? అవన్నీ ముందే చూడాలి కదా. మీకు లెటర్ సబ్మిట్ చేశాను, ఆ లెటర్లో క్లియర్గా ఇప్పుడు ఇన్ఛార్జ్, ఇప్పుడు ఛార్జ్ ఎవరైతే ఉన్నారో ఆ పేరు కూడా పెట్టాం. అయినప్పటికీ కూడాను మీరు కావాలని సాఫ్ చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఏజెన్సీలో ఉన్న రోడ్లు అన్నిటి కూడా అనుమతులు ఆగిపోవడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు వాళ్ళు చేతగానితనం, వాళ్ళు ఏదో ఆఫ్ చేసేస్తే ఈ రోజు ఉద్యోగం బాగా చేసినట్టు లెక్క అనమాట. మిగతా అన్ని చేస్తే ఏమీ లేదు, ఆటోమేటిక్గా అనుమతులు వచ్చేస్తాయి. పద్ధతి మారండి. ఒక్క జనరల్ బాడీ మీటింగ్కి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు అడుగుతారనో ఏటో కానీ ఎప్పుడూ రారు. ఏ రోజు కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు రారు. ఒకప్పుడు ఈ ప్రాంతంలో మావోయిస్టులు ఎక్కువగా ఉండేవాళ్ళు, వినండి ఆర్ఏ గారు. ఒకప్పుడు.